ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి విరాళం ఇచ్చిన వెదురుపాక అప్పన్నబాబు కుటుంబ సభ్యులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని వివేకానందుని విగ్రహం సమీపంలో దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామనామ క్షేత్ర నిర్మాణానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన వెదురుపాక అప్పన్నబాబు కుటుంబ సభ్యులు నల్లమిల్లి చెంచు అబ్బాయి సుబ్బలక్ష్మి దంపతులు ఐదు వేల నూట పదహారు రూపాయలు, కేసనకుర్తి వెంకటేశ్వరరావు వెంకటలక్ష్మి దంపతులు ఐదు వేల నూట పదహారు రూపాయలు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన పత్రి రమణ, పచారి సూర్యప్రసాద్, నేతి శ్రీనివాసరావులకు అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు అప్పన్నబాబుని శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ సందర్భంగా పత్రి రమణ మీడియాతో మాట్లాడుతూ క్షేత్ర నిర్మాణానికి తమ వంతు సహకారం అందించిన వెదురుపాక అప్పన్నబాబు కుటుంబ సభ్యులను అభినందిస్తూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో విరాళాలు ఇచ్చి ఆలయ నిర్మాణంలో భాగస్వాములై రాములోరి కృపా కటాక్షాలకు పాత్రులవ్వాలని కోరారు. అనంతరం వెదురుపాక అప్పన్నబాబు మాట్లాడుతూ తమ ప్రత్తిపాడు గ్రామంలో ఆహ్లాదకర వాతావరణంలో నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో పాలు పంచుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిపిరెడ్డి సూర్యనారాయణ, సైతన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆంధ్ర భద్రాద్రి రాముడికి ఇలాగా నల్లమిల్లి చించబ్బాయి, నల్లమిల్లి సుబ్బలక్ష్మి ఐదు ఐదు వేల నూట పదహారులు సందా ఇచ్చారండి. ఇలాగే ఇంకో ఐదు వేల నూట పదహారులు నల్ల ఇది కేసినగుత్తి వెంకటేశ్వరరావు, కేసినగుత్తి వెంకటలక్ష్మి అలాగే ఐదు ఐదు వేల నూట పదహారులు ఇచ్చారండి. ఈ రాముడి నిర్మాణానికి అందరూ కూడా చందాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే నేను కూడా ఐదు వేల నూట పదహారులు ఓ వారం రోజుల్లో నేను ఇస్తానండి. నేను రాముడికి అందజేస్తానండి. అందరూ కూడా అలాగే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ మన వివేకానంద బొమ్మ దగ్గర ఉన్న ఆంధ్ర భద్రాద్రి రామాలయంది ఈ మొన్నే మన కళ్యాణం అతి వైభవంగా జరిగింది. శ్రీరాముడి కళ్యాణం చాలా గొప్పగా, వైభవం అంటే పనుల పండగ. మన ఆ భద్రాచలాన్ని ఎలా జరిగిందో అటువంటి సంఘటన, అంత గొప్పదైన కార్యక్రమం ఆయన ఎవరో కానీ పురోహితుడు చాలా గొప్పగా జరిపించారు ఈ కళ్యాణం. రాముడిది, రాముడు ఇలా ఉంటాడా, రాముడి కళ్యాణం అంటే ఇలా ఉంటుందా అని ప్రజలు ఐదు వందల మంది వచ్చి ఆ రాముడి సేవలో పాల్గొని ఆ కళ్యాణాన్ని ఎంతో ఉత్సాహంగా చూసి ఆనందపడిపోయి కన్నులు పండగగా ఉంది భక్తులందరికీ కూడా. ఈ రామాలయాన్ని ఎప్పుడు నిర్మించాలి, ఈ రామశాస్త్రాన్ని ఎప్పుడు పూర్తి చేయాలన్న ఆలోచనతో మనకు ముందుకు వచ్చిన దాత తిరుపతి అప్పన్న గారు, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ మామయ్య గారు పదివేల ఐదు వేల నూట పదహారులు ఐదు వేల నూట పదహారులు ఇచ్చారు. వాళ్ళ పేరుని ఇక్కడ శిలాఫలకాల మీద పేర్లు వేసేస్తున్నాం. అలాగే అప్పన్న కూడా ఐదు వేల నూట పదహారు రూపాయలు మనం నాలుగు రోజుల్లో అందజేస్తాడు. ఎందుకంటే గుడి నిర్మాణం అవ్వాలని కోరిక, ఈ గుడిలో ఈ భావితరాలకి మనం అందియాలన్న ఆలోచన ఈ రామశాస్త్రం. ఎందుకంటే వచ్చే సంవత్సరానికల్లా ఇది మంచి పుణ్యక్షేత్రం అవుద్ది. ఇటు విజయవాడ, ఇటు అన్నవరం మధ్యలో ఐవీలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి అనే నిర్మాణం జరిగింది. రెండు కోట్ల రూపాయల ప్రాజెక్టు. ఇంత గొప్ప నిర్మాణానికి భక్తులందరూ కూడా తీసుకొచ్చి ఎవరు సందా వాళ్ళు ఇచ్చి గుడిని నిర్మిస్తున్నారు. అందరూ కూడా ఇందులో భక్తులందరూ కూడా, మన సందా ఇచ్చిన భక్తులందరూ కూడా ఒక కమిటీ నెంబర్ కింద వేసి ఉత్సవ కమిటీ కింద సరదాగా ఈ నిర్మాణం చేయాలన్న ఆలోచన వాళ్ళు కూడా ఆ రాముడు మనసులో సూరి సంకల్పన వచ్చి ఎవరు తోసిన వాళ్ళకి సందా తెచ్చి ఇస్తున్నారంటే నిజంగా గొప్పతనం. ఈవేళ ఉన్న జై శ్రీరామ్ ఇంత గొప్ప ఆశయముతో మన అప్పన్న నిజంగా ఆయన చనిపోవడం, కానీ ఇంత గొప్పగా సందా మనకు అందించాడంటే నిజంగా ఆ రాముడు ఆయన మనసులో.